సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ విధి నిర్వహణలో కవరేజ్కి వెళ్లిన జర్నలిస్టులపై సినీ నటుడు మోహన్ బాబు దాడి చేయడం దారుణమని జర్నలిస్టుల సంఘాల నాయకులు అన్నారు. సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ మండల కేంద్రంలో బుధవారం టూజ్ ఐజేయు, టూజ్ 143, టీడబ్ల్యూజెఫ్, టీవైజేఎఫ్ ఆధ్వర్యంలో జర్నలిస్టు సంఘాల నాయకులు నిరసన కార్యక్రమం చేపట్టారు. మంగళవారం రాత్రి సినీ నటుడు మోహన్ బాబు TV9, TV5, ETV 2 ప్రతినిధులపై దాడి చేయడానికి తీవ్రంగా ఖండిస్తూ అతిథి గృహం నుండి బైక్ ర్యాలీగా పట్టణంలో తిరిగి చౌరస్తాలోని రాజీవ్ గాంధీ విగ్రహం వద్ద నల్ల బ్యాడ్జీలు ధరించి రాస్తారోకో నిర్వహించారు. అనంతరం ఆర్డీఓ అశోక్ చక్రవర్తికి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, గాయపడిన జర్నలిస్టులకు ప్రభుత్వం మెరుగైన వైద్యం అందించాలని, జర్నలిస్టులపై హత్యాయత్నానికి పాల్పడిన సినీ నటుడు మోహన్ బాబును వెంటనే అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు. లేనిపక్షంలో జర్నలిస్టుల సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఆయా సంఘాల నాయకులు అమృత్, మనిక్ ప్రభు, అలీం, జీవన్ పటేల్, వెంకటేశం, తోట వెంకటేశం, బోయిని వెంకటేశం, రౌఫ్, ఫహీం, షైబాష్, ఖైసర్, శ్రీకాంత్, పరమేష్, వాజీద్, మజర్ ఖాన్, జవీద్, డైనియల్, అబ్దుల్లా, రాములు, నర్సింలు, సయ్యద్, భీమ్సింగ్ తదితరులు పాల్గొన్నారు.
ప్రజాస్వామ్యంలో ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా ఉంటూ ప్రజా సమస్యలను ఎప్పటికప్పుడు సమాజానికి తెలియజేస్తున్నటువంటి మీడియాపై సినీ నటుడు మోహన్ బాబు తన ఇంటి సమస్యలతో అసహనానికి గురై జర్నలిస్టులపై దాడి చేయడం దారుణం. జర్నలిస్టులు ఎప్పుడూ ప్రజల కోసం మాత్రమే పనిచేస్తారు. వాస్తవికతను ప్రజలకు తెలియజెప్పాలనే ఆలోచనతో జర్నలిస్టులు వ్యవహరిస్తారు తప్ప ఎవరి మీద ఎవరి సమస్యలను ఇంకొకరిపైన రుద్దాలనే ఆలోచనతో జర్నలిస్టులు ఉండరు. అయితే దీన్ని మోహన్ బాబు గారు మీడియా జర్నలిస్ట్ కవరేజ్కి పోయినటువంటి మిత్రులపై దాడి చేయడం దారుణం. ఇలాంటి సంఘటన ఇక ముందు ఎక్కడ కూడా పునరావృతం కాకుండా ప్రభుత్వము జర్నలిస్టులపై దాడి చేసిన వారిపై చర్యలు తీసుకోవాలని చెప్పి నారాయణఖేడ్ జర్నలిస్టుల తరఫున ప్రభుత్వాన్ని కోరుచున్నాం.
మీడియాపై నిన్న మోహన్ బాబు ఏదైతే దాడి చేసిండో, ఇది పత్రికా స్వేచ్ఛకు భంగం కలిగించినటువంటి విషయాన్ని ఈ నారాయణఖేడ్ జర్నలిస్ట్ పక్షాన ఈరోజు ధర్నా కార్యక్రమం చేపట్టుతున్నాము. మీడియాపై ఇకపై ఎలాంటి దాడి జరిగిన ముక్కుముడిగా అందరం ఏకతాటిపై వచ్చి వాళ్ళకు ఎదుర్కొంటాము అని నారాయణఖేడ్ తరఫున తెలుపు.
సినీ పరిశ్రమలో ప్రముఖ నటన వహించి పేరుగాంచిన మోహన్ బాబు అసహనము కోల్పోయి రిపోర్టర్లపై దాడి చేయడము ఇది ఏమైనా చర్య? కుటుంబ కలహాలు ఉంటే ఇంట్లో పెట్టుకోవాలి కానీ కుటుంబ కలహాలను మీడియాపై రుద్దడం ఎంతవరకు సమంజసము? మీడియాపై దాడి చేసిన మోహన్ బాబును కఠినంగా శిక్షించాలి, అత్యాయత్నం కింద కేసు నమోదు చేయాలని జర్నలిస్ట్ సంఘాలతో డిమాండ్ చేస్తున్నాం. ప్రముఖ నటన వహించి పేరుగాంచిన మోహన్ బాబు అసహనము కోల్పోయి రిపోర్టర్లపై దాడి చేయడము ఇది ఏమైనా చర్య? కుటుంబ కలహాలు ఉంటే ఇంట్లో పెట్టుకోవాలి కానీ కుటుంబ కలహాలను మీడియాపై రుద్దడం ఎంతవరకు సమంజసము? మీడియాపై దాడి చేసిన మోహన్ బాబును కఠినంగా శిక్షించాలి, అత్యాయత్నం కింద కేసు నమోదు చేయాలని జర్నలిస్ట్ సంఘాలతో డిమాండ్ చేస్తున్నాం.
ప్రముఖ నటులు మోహన్ బాబు గారు నిన్న హైదరాబాద్లో TV9తో పాటు మిగతా మీడియా మిత్రులపై దాడికి పాల్పడ్డారు. సంఘటన కవరేజీకి వెళ్ళిన జర్నలిస్టులపై దాడి చేయడం హేయమైన చర్య. ఇలాంటి సంఘటనలు అక్కడక్కడ పునరావృతమవుతున్నాయి. ప్రభుత్వం ఈ దాడిని పట్ల తీవ్రంగా ఖండిస్తున్న జర్నలిస్టులు, ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలి. అతను జర్నలిస్టులకు వెంటనే క్షమాపణ చెప్పాలి. లేని పక్షంలో జర్నలిస్టులు ఆందోళన కార్యక్రమాలు కొనసాగిస్తాం. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ప్రభుత్వం కూడా కఠిన చర్యలు తీసుకోవాలి.
వార్త వినగానే కవరేజ్కి వెళ్ళిన రిపోర్టర్లపైన దాడి చేసిన మోహన్ బాబు కుటుంబానికి సంబంధించి దాడి చేయడం సిపిఐ పార్టీగా తీవ్రంగా ఖండిస్తున్నాం. అక్కడున్న మిత్రుల లోగోలను తీసుకొని వాళ్ళపైన దాడి చేయడం తీవ్రంగా ఖండిస్తున్నాం. వెంటనే ఆయన పైన కేసు నమోదు చేయాలని చెప్పి సిపిఐగా డిమాండ్ చేస్తున్నాం. పత్రికా విలేకరులకు స్వేచ్ఛ కల్పించే విధంగా ప్రభుత్వం కూడా కృషి చేయాలని చెప్పేసి చెప్తున్నాం. దాంతోపాటు రిపోర్టర్లందరికీ కూడా రక్షణ కల్పించే విధంగా ప్రభుత్వం కూడా చర్యలు చేపట్టాలని చెప్పేసి సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం.